నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై ఆరు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల అరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పన్నెండు వేల ఆరు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై నాలుగు దినార్ల నూట యాభై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఒక్క దినారు మూడు వందల ఇరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల రెండు వందల నలభై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.